మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శివకుమారి. వలేటివారిపాలెంలో బాధలు వర్ణనాతీతం. వలేటివారిపాలెం మండలంలో తాగునీరు, రహదారులు సక్రమంగా లేవు, మురుగునీరు పారుదల వ్యవస్థ దెబ్బతినింది. సో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఊర్లో సరైన వైద్యం కూడా అందట్లేదు అంటున్నారు. అసలు ఏంటి వాళ్ళ సమస్యలు ఏందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీ ఊర్లో మంచినీళ్ళు లేవంటున్నారు, రహదారులు సరిగ్గా లేవంటున్నారు, అది నిజమేనా?
నిజమే మేడం. మాకు ఇంట్లోకి త్రాగునీరు అసలు లేదు మేడం. మేము ప్లాంట్ దగ్గరికి వెళ్ళేసి 15 రూపాయలు పెట్టి ఒక్క బబుల్ 20 లీటర్ల బబుల్ తీసుకొచ్చి కొనుక్కొని త్రాగుతున్నాం. నీళ్ళు ప్రాబ్లం బాగా ఉంది మేడం, Water problem.
రోడ్లు,
రోడ్లు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది మేడం. డ్రైనేజ్ అసలు లేవు. ఊరకు రోడ్లు వేసారు కానీ డ్రైనేజ్ లేవు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము.
సో రాళ్లపాడు ప్రాజెక్టు అంతకుముందు ఇక్కడ 20 కోట్లు పెట్టి చేశారంట ఏర్పాటు. అవి ఇంకా ఎందుకు కంప్లీట్ కాలేదు?
అవి కంప్లీట్ అప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో అక్కడ పోకూరు చెరువుకి కలుపుతాము, రాళ్ళపాడు రిజర్వాయర్ నుంచి సోమశిల వాటర్ అక్కడికి వస్తున్నాయి, దాని నుంచి దీనికి కలుపుతామని ఆయన చేసేసాడు, భూమి పూజ చేశాడు ఆ రోజు. కానీ దాన్ని పట్టించుకున్న వాళ్ళు అసలు లేరు మేడం ఎవరు. అక్కడ చివర లింగసముద్రం దాకా ఈ రోడ్డు అసలు వెళ్ళే మార్గం లేదు మేడం. మొత్తం అంతా గుంటలే రోడ్డు. ఈ ప్రాబ్లం దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇట్లాగే ఉంది.
ప్రభుత్వాన్ని అడుగుతున్నారా?
అడుగుతున్నారు, చేస్తా ఉంటున్నారు, అది అట్లాగే జరిగిపోతా ఉంది మేడం. ఇప్పుడు మరి ఇక్కడ నుండి అక్కడ గాంధీనగరం లోపు చాలా ఇబ్బంది పడుతున్నారు. బండ్లు సైడ్ చూడాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇలానే ఉన్నాయి రోడ్లు?
ఇది 15 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది మేడం.
అప్పటి నుంచి ఎవరు పట్టించుకోవడం లేదా?
ఎవరో పట్టించుకోలేదు మేడం దీన్ని.
ఎందుకు సార్?
ఏమైనా అర్థం కావట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు.
అంటే మీరు వెళ్ళి అడగాలి కదా అధికారులను.
అధికారులను అడిగాము, చేస్తున్నాం, బిల్లు పెట్టి అప్పుడప్పుడు కాకపోతే గుంటలు పూడుస్తున్నారు, మళ్ళీ యథా ప్రకారం అయిపోతా ఉన్నాయి. అలా గుంటలు వర్షం పడితే మళ్ళీ అవి లేచిపోతా ఉన్నాయి, అట్లా గుంటలు పడుతుంది.
మంచి నీళ్ళు మామూలుగా అయితే వస్తున్నాయా బోర్ల నుంచి అట్లా చెరువుల దగ్గర?
అసలు బోర్లు కూడా లేవు మేడం, కొట్టే బోర్లు కూడా లేవు మేడం. కనీసం మా ఇళ్ళ దగ్గర అయితే కొట్టే బోర్లు కూడా లేవు.
మీకు ఎలా మంచి నీళ్ళు ఎలా
అవి కూడా పోయినాయి. అవి కూడా అసలు అడిగితే చేస్తామంటున్నారు, చేయలేదు వాళ్ళు. మేము ప్రతి వాటర్ అక్కడ ప్లాంట్కి వెళ్ళి తెచ్చుకోవటం, ఇంటి ముందు బోర్లు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పట్టుకోవటం, అలా వాడుకోవటానికి రాళ్ళపాడు రిజర్వాయర్ నుంచి వారానికి ఒకసారి అట్లా వస్తుంటాయి మేడం.
వాడుకోవడానికి వస్తున్నాయి? వాడుకోవడానికి వారానికి ఒకసారి వస్తుంది. అప్పటి వరకు మీరు నీళ్ళు ఏం చేస్తారు?
అది పైప్ లైన్ ద్వారా వస్తుంటాయి.
పైపుల ద్వారా వస్తూ ఉంటాయి వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి అట్లా వేస్తున్నారు.
అప్పటి వరకు మీకు వాటర్ ఎలా ఏం చేస్తారు?
అప్పటి వరకు మేము అక్కడ ట్యాంకర్లు ఊరింటి కాడ బోరు ఉంటాయి అనుకోండి, వాళ్ళ దగ్గరికి పట్టుకొచ్చుకుని వాడుకుంటుంటాం.
ఎప్పటి నుంచి ఇలా జరుగుతుంది?
ఇలా దాదాపు 5 సంవత్సరాలు ఇట్లా జరుగుతుంది మేడం.
సో 5 సంవత్సరాల నుంచి ఇలా జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదు మీ ఊరు అధికారులు?
ఎవరిని అడిగినా వాడు ఇదిగో చేస్తాం చేస్తాం అంటున్నారు, చేయట్లేదు. ప్రస్తుతం అయితే ఈ నీళ్ళకి 1 ఇయర్ నుంచి ఈ నీళ్ళకి మాత్రం కొంచెం వాడుకునే నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేశారు. కానీ త్రాగునీరు మాత్రం అసలు లేవు, ఈ రోజుకి కూడా లేవు.
ఇబ్బంది పడుతుంది.
చాలా ఇబ్బంది పడుతుంది. త్రాగునీరు మాత్రం బాగా ఇబ్బంది పడుతుంది మేడం. ఒక ఆరో ప్లాంట్ పెడతామన్నారు, పెట్టింది లేదు, ఏం లేదు, ఏం ఇప్పుడు అసలు అనుకోనే లేదు.
ఇంకా ఏమేమి అడగాలి కదా సార్.
పోతే పొలాలు లేకుండా మేడం, అస్సలు పోయే వీలు లేదు మేడం. ఒందూరు రోడ్డు అని ఇక్కడ గాంధీనగర్ బ్రిడ్జి దగ్గర నుండి ముక్తేశ్వరం రోడ్డు ఈ మధ్యలో అసలు వర్షం పడితే ఆ సైడ్ వెళ్ళే పరిస్థితి లేదు. మా పొలాలన్నీ అటు సైడే ఉన్నాయి, అటు అసలు వెళ్ళే పరిస్థితి లేదు. మీరు చూడండి, రోడ్డు చూడండి కావాలంటే, చాలా ఇబ్బందికరంగా ఉంది.
వల్లటివారిపాలెంలో చాలా బాధలు ఉన్నాయంట కదా, వాటర్ ప్రాబ్లం, మంచినీళ్ళు ప్రాబ్లం ఉందంట. రోడ్లు ఎలా ఉన్నాయి సార్?
రోడ్డు మరీ ఘోరంగా ఉందండి.
ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
అసలు అలా అడగడండి ఎట్టుంది అక్కడ మీరు వచ్చే దారిలో చెప్పరాని బాధలు ఉన్నాయి. వర్షం పడిందంటే ఎన్ని బండ్లలో జాగ్రత్త కొని కింద పడుతున్నారు, ఎవరు పట్టించుకోవట్లా. మరి అది గవర్నమెంట్ లెక్కలో ఉందో లేకపోతే ప్రైవేట్ లెక్కలో ఉందో తెలియదు మాకు.
సో అడగాలి కదా సార్, అధికారులను అడగాలి కదా, ఎందుకు అడగలేకపోతున్నారు?
ఎవరు అడిగే వాళ్ళు లేరు, అందరూ పడుతున్నారు లేస్తున్నారు. అది ఎమ్మెల్యే చెప్తే ఎమ్మెల్యే అంటుండో నేను ఏ రోడ్డు అని చేపించాను, నేను సిమెంట్ రోడ్లు చేపించానా మట్టి రోడ్లు చేపించానా అని అంటుండు ఎమ్మెల్యే. అది అట్టుంది వ్యవహారం.
ఏం లేదు, ఈ రోడ్లు గుంతలు పడి నానాకు ఇబ్బంది పడుతున్నాం అమ్మా. వాన కురిసినాడు ఎంత లోతున ఉంటుండే నీళ్లు, ఇంకేం చేస్తారా? అట్నే పక్క చిన్నంగా పోతుంటారు.
మటుకు మంచిగా రావట్లేదు, అంతా కల్తీ కల్తీగా వస్తుంది. తాగాలంటే అయ్యే నీళ్ళు మాకు ఉంది కానీ ఆ నీళ్ళు పడతా లేవు, నొప్పులు వస్తున్నాయి.
ఆర్ఓ ప్లాంట్ లేదా మీ దగ్గర?
అందుకని అవి తాగకుండా ఇయ్యే తాగుతున్నాం. ఆ బురదలో బురదలు అట్లా తాగుతున్నాం.
ఆ బురదలు నీళ్ళు తాగుతారు, అవి మంచిగా లేవైతే
మరి చేసేదాం, మంచిగా లేవు నీళ్ళు.
ఇబ్బంది.
అది ట్యాంక్ కడుగులు లేదు, దాంట్లో బ్లీచింగ్ పౌడర్ వేసేవాళ్ళు లేరు, దాన్ని కాంట్రాక్ట్ వాడు మాకు తెలియదు, మరి వాడు ఎవడో ఏడుంటుండో తెలియదు. దీంట్లో మటుకు ట్యాంక్ కడిగేవాళ్ళు లేడు, దాంట్లో బ్లీచింగ్ పౌడర్ వేసేవాళ్ళు లేరు. మేమేమో తాగడానికి అయ్యే తాగుతాను. ఇప్పుడు ఎక్కడ నీళ్ళు లేనప్పుడు ఇంక అయ్యే బోర్లు ఏమో ఏడన్నా బోర్ వేస్తేనేమో అవి చెడిపోయినాయి. మరి ఇదేమో వాళ్ళు వారం రోజులకు వదిలినా వాళ్ళ బాధ్యతే, 3 రోజులకు వదిలినా వాళ్ళే బాధ్యత, మనం ఏం అడగటానికి లేదు.
వాటర్ అవసరం, ప్లాంట్లు అసలు లేదు.
ఎందుకు అడగలేకపోతున్నారు?
అడిగితే అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. వాటర్ ముఖ్యం, ప్లాంట్, వాటర్ ప్లాంట్ కావాలా. మంచి నీళ్ళకి అల్లాడిపోతున్నాం.
ఇంకేం సమస్యలు ఉన్నాయి సార్ మీ ఊర్లో?
మా ఊర్లోన ఏ రోడ్ల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, కరెంటు సమస్య ఉంది,
కరెంటు కూడా టయానికి కరెంట్ రాదా?
రాదు, మోటార్లు సరిగా ఆడవు, వాటర్ అవసరం మాకు, మంచినీళ్ళు, వాటర్ నీళ్ళు లేకపోతే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. 4 వీలర్ రోడ్డు కావాలా, ఇటు అసలు బళ్ళు పోయి వల్లలేదు, ఈ రోడ్డును అసలు బళ్ళు పోయి వల్లలేదు, వచ్చినా అసలు పట్టించుకునే వాళ్ళు లేరు.
టెండర్లు వచ్చాయంట కదా సార్ రోడ్లకి, ఎందుకు పట్టించుకోవట్లేదు ప్రభుత్వం దీన్ని?
దేవుని పోయి అడుగుతాం, మమ్మల్ని అడుగుద్దా అంటున్నారు. డాక్టర్లు మంచి వాళ్ళు లేక పశువులు కూడా ఇబ్బంది పడుతున్నాయి.
వైద్యశాల అలా
వైద్యం సరిలేదు అసలు, ఏది పోయి అడిగినా కూడా మందులు కొనుక్కోసుకోమంటారు, బయటకు వెళ్ళమంటున్నారు.
బయటకు వెళ్ళమంటారు. అయితే ఇక్కడ ఎందుకు పెట్టారైతే వాళ్ళు?
మమ్మల్ని కాదు అడిగేది, మీరు గవర్నమెంట్ పోయి అడగమంటున్నారు.
గవర్నమెంట్ మీరు ఎందుకు అడగలేకపోతున్నారు?
మీరు ఏమేమి అడిగినా పోయా ఎంతమంది అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయి హాస్పిటల్ పోకుండా కూడా తెలుసుకున్నాం.
ఊరు పెద్దవాళ్ళు అడగాలి కదా. స్కూల్స్ బాగానే ఉన్నాయా?
స్కూల్స్ బాగానే ఉన్నాయి, అది కూడా బాగానే ఉంది,
అంగన్వాడీ స్కూల్స్ స్కూల్స్ అయితే బాగున్నాయి కానీ వైద్యశాల అయితే బాగలేదు.
బాగాలేదు.
వాటర్ ప్రాబ్లం ఉంది, రోడ్లు సరిగ్గా లేవు.
వాటర్ ముఖ్యం ప్రాబ్లం లేవు, బళ్ళు నడవటం సరిలేదు, ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి రోడ్లు సరిలేక, చెప్పుకోదగిన బాధలు.
గవర్నమెంట్ పరంగా రోడ్లు కొంత చేసినవి కూడా నాసిరకంగా వాటిల్లో మెటీరియల్ కొంత జాపం జరగటం, ఆ ప్యాచీలు వేసినవి కూడా మళ్ళీ పోవటం, దాని మీద ఎస్టిమేషన్ కంట్రోలింగ్ డిఈ గారు వాళ్ళు కూడా అప్పుడు వచ్చి చూస్తారు, తర్వాత ఎట్లా ఏంది అనేది కాదు. సరే, మొత్తం మీద గవర్నమెంట్ ప్రతిదీ కూడా పట్టించుకోకుండా వదిలేసేళ్ళకి అధికారులు ఏమి చేయలేకపోతున్నారు. మేము ఇప్పుడు అదే ఇందాక మా వాళ్ళు అన్నట్టు ప్రజా వైద్యశాలకు పోతే వ్యాక్సిన్ వేయించుకోవడానికి పిచ్చుకోక కలిస్తే వ్యాక్సిన్ లేదు నిజంగా తెలుసా. కావాలి పోయి రెఫర్ చేస్తే ఒక అతని చేత ఆర్ఎంపీ చేత రెఫర్ చేస్తే అక్కడ నుంచి 2 తెప్పిస్తే ఆమె చేస్తారు ఇక్కడ. అట్లా ఏంటంటే హాస్పిటల్ స్టాఫ్ పైన ఏంటంటే దాని మీద అడ్మిషన్ ఉంటే ఏదైనా సక్రంగా నడుస్తుంది. సరే, ఏది ఏమైనా పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ వాటికి ఇచ్చే శాఖల ద్వారా ప్రభుత్వాలు పైనుంచి సరే అరకొరగా శాంక్షన్ చేస్తున్నారు. కానీ అవి మధ్యలోకి వచ్చేళ్ళకి డీజే లెవెల్లో పై కొంత వాళ్ళ పర్సంటేజ్ అవి కంపల్సరీగా వాళ్ళు ఏంటంటే అది ఒక పద్ధతి ఉంది కాబట్టి వాళ్ళు చేసే వాళ్ళకి చివరిలో కాంట్రాక్టర్లకు వచ్చే వాళ్ళకి కొంత జాపం జరగటం, బిల్లులు రాకపోవటం, ఇవన్నీ కొంత. సరే, వాటర్ స్కీమ్ దృష్టికి వచ్చే వాళ్ళకి వాటర్ స్కీమ్ అప్పుడు 98లో 99లో రాళ్లపాడు టు రాళ్లపాడు ఆ రోజుల్లో 98లో అంటే నిజంగా కూడా 6 కోట్ల రూపాయలు అంటే ఇవాళ ఎంత తెలుసా, ఆ మోతాది ఎంత తెలుసా, మ్యాక్సిమం 50-60 కోట్లు. 98లో 6 కోట్లు పుట్టించడం సామాన్యం కాదు. మహానుభావుడు ఎర్రన్నాయుడు అప్పుడు పార్లమెంట్ నెంబర్గా ఉంటే స్థానిక ఎమ్మెల్యే దాని ప్రోత్సాహం మీద వచ్చింది. సరే, అది ఇప్పుడు కూడా ఇవాళ కూడా ఆ వాటర్ వాడేవాళ్ళు ఉన్నారు ఇవాళ. అది ఏంటంటే నడి మధ్య ఒక్కోసారి డ్రిప్ అయిపోతుంది, కరెంటు కూడా ప్రాబ్లం జరుగుతూ అట్లా అయిపోతుంది. సరే, ఈ మధ్య పర్వాలా ఒక రంగా అందిస్తున్నారు. సరే, ఏదేమైనా ఇన్ని మంచి స్థానికంగా ఏ వీళ్ళే ఫ్లైఓవర్లు అడగరు స్థానికులు, వాళ్ళకి స్పెషాలిటీస్ కావాలా. ఏంటంటే ఎవరిని అడిగితే మనకి పని అవుతుంది అనేది కూడా లేకుండా అట్లా ఒకరికొకరు సంబంధం లేకుండా అట్లా ప్రభుత్వాలు నడిపిస్తున్నారు. సరే, ఏది ఏమైనా మొత్తం మీద ఏంటంటే కొంత జాపం బాగా జరిగింది. పేదోళ్ళకి అందాల్సినవి కొన్ని ఆగిపోవడం, అట్లా రకరకాలైన సమస్యల మీద పేదవాళ్ళు నలిగిపోతా ఉన్నారు. ఏది ఏమైనా కుట్లేకపోతే 500 రూపాయలు ఎత్తకపోతే 3 వస్తువులు ఇచ్చేసి వాడు 500 జేబులు వేసుకోపోతాం. అది పరిస్థితి. ఏదేమైనా గవర్నమెంట్ కొన్ని పట్టించుకొని చేస్తుంది, కొన్ని మటుకు నిర్లక్ష్యంగా వదిలేయటం, ఇవన్నీ రకరకాలైన సమస్యలు. దాని మీద ఆయన ఇవాళ కాంటాక్ట్ అధికార పార్టీ వాళ్ళు కోర్టుకు వేసారు, అధికార పార్టీ వాళ్ళు కోర్టుకి కొట్టు మేము వేసాం అపోజిషన్లో అప్పుడు. సరే, మా కొంత ఆగిని కొంత వచ్చిన ఇబ్బంది లేదు. అధికార పార్టీ వాళ్ళు మొన్న ఆయన డి గారు అంటున్నాడు, మీరు గారు నరసింహ గారు అధికార పార్టీ ఉండి కోర్టు పోకూడదు, అసలు పోకూడదు, కంపల్సరీగా వాళ్ళు చెయ్యాలా.
చూసారు కదండి, మంచినీళ్ళ ట్యాంకీ అంట, బ్లీచింగ్ వేయరు, అస్సలు కడగరంట, ఎప్పుడో ఒకసారి వాటర్ వస్తాయంట. మంచినీళ్ళు తాగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారంట. మురికి మురికిగా రావడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, అనారోగ్యానికి కూడా పాలవుతున్నాము. మా ఊర్లో అసలు వాటరే చాలా ప్రాబ్లం గా ఉంది. సో మంచినీళ్ళు అయితే అస్సలు అందట్లేదు. ఆరో ప్లాంట్ అయితే మా ఊర్లో లేదు, పెడతానని ఒకప్పుడు చెప్పారు కానీ ఇప్పుడు పెట్టడం లేదు. ట్యాంకీలో వాటర్ ఇక్కడ పట్టుకుంటారు, ఇవన్నీ మంచినీళ్ళు తాగడానికంట.
సో ఇలా ఉంటే మా ఆరోగ్యం ఏమవుతుంది? సరిగ్గా బ్లీచింగ్ వేసి కడగరు, ఎప్పుడు అసలు దాన్ని పట్టించుకునే నాదుడే లేరు అంటున్నారు ప్రజలు. సో చూసారు కదండి వల్లటివారిపాలెంలో సమస్యలు ఎలా ఉన్నాయో. సరైన నీళ్లు లేవు, రోడ్లు సక్రమంగా లేవు, ఆఖరికి మంచి నీళ్లు ట్యాంకీలో కడగడం కూడా లేదు. సో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. వైద్యం కూడా సరిగ్గా అందట్లేదు. మాకేమన్నా జ్వరం వచ్చినా ఏదన్నా కుక్క కరిచినా మేము బయటికే వెళ్లాల్సి వస్తుంది. ఈ ఊరు దాటే బయటికి వెళ్లాల్సి వస్తుంది. ఏ టైంలో ఏమవుతుందో తెలియదు మాకు. మాకంటూ ప్రభుత్వం మేము అడిగినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అధికారులే మా మీద రివర్స్ కేసు వేశారు అంటున్నారు. ప్రభుత్వం వీళ్ళని గుర్తించి ఈ ఊరిని వీళ్ళ సమస్యలని గుర్తించి బాగా చేయాలనుకున్నా. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామ్యాన్ ప్రవర్ధన్తో నేను మీ శివకుమారి.